రాజేంద్రనగర్లో అర్ధరాత్రి MIM కార్యకర్తలు హల్చల్ చేశారు. పాత కక్షలతో టీఆర్ఎస్ కార్యకర్తలపై మూకుమ్మడిగా దాడి చేసి తలలు పగలగొట్టారు. అనంతరం ఇంట్లో ఉన్న మహిళపై సైతం దాడికి దిగారు MIM కార్యకర్తలు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డారు టీఆర్ఎస్ నేతలు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు రాసిన రాజేంద్రనగర్ పోలీసులు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ దాడిలో 15 మంది వరకు పాల్గొన్నట్టు తెలుస్తోంది. గల్లీలో బైక్ రైడింగ్ చేస్తున్న వారిని టీఆర్ఎస్ నేతలు ప్రశ్నించడంతోనే వివాదం మొదలైందని చెబుతున్నారు స్థానికులు.
అప్పుడు ఇలో సే మహల్లే మే
सट्टा चला रहे लोग, परसों पकड़े गए तो मेरे पर इल्जाम।
सटा का तो हुआ था, हाथ लगा था इन्हें, मेरा भाई का बच्चा है, मालूम है तुम्हारे को, उसके बावजूद मारे।
अरे सुनो, मैं घर के सामने से मालूम है कौन मारे
తెలంగాణలో మిత్రపక్షాలుగా చెప్పుకునే రెండు పార్టీల కార్యకర్తలు గొడవ పడటం హైదరాబాద్ నగరంలో చర్చనీయాంశమైంది. పాత బస్తీలో MIM ప్రాబల్యం ఎక్కువ, అక్కడ టీఆర్ఎస్ కు పట్టు తక్కువే. అయితే హఠాత్తుగా రెండు పార్టీల మధ్య గొడవ ఎందుకు మొదలైంది అనే చర్చ జరుగుతోంది. ఓల్డ్ సిటీలో ఇరు వర్గాలు కొట్టుకునేదాకా రావటం, ఏకంగా దాడులకు తెగబట్టంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది MIM పార్టీ నేతలు కావాలని చేసిన పనా లేక అల్లరి మూకల పనా అన్నది తెలుసుకునే పనిలో ఉన్నారు టీఆర్ఎస్ నేతలు.
अच्छा नहीं है रिजवान, अपन लिमिट में हर चीज को इग्नोर करता है।
भाई? इनायत भाई सुन लो आप, देखो इनायत भाई सुनो आप, ये सब सट्टे का तमाशा है।
इससे पहले मैं बोल के छोड़ दो बोला।
सट्टे का मेरे को।
अच्छा।
ఆలు బాటిల్ కాదు. ఎప్పుడు నేను వస్తున్నాను.
ఎప్పుడు.